Hi, welcome to our channel. నేను మీ రాగా. Rajahmundryలో ఫ్లైఓవర్ నిర్మాణాన్ని మాజీ ఎంపీ మురళీమోహన్తో కలిసి ఎంపీ daggubati purandeswari పరిశీలించారు.
అది ఎంత అయిందండి డ్యామేజ్?
ఈ సందర్భంగా purandeswari మీడియాతో మాట్లాడుతూ ఈ ఫ్లైఓవర్కి అనుమతులు తీసుకొని వచ్చింది మాజీ ఎంపీ మురళీమోహన్ సమయంలోనే అని స్పష్టం చేశారు.
వారి హయాంలో చేపట్టినటువంటి కొన్ని పనులు వాటిని సందర్శించాలని, వాటి ప్రోగ్రెస్ కనుక్కోవాలనేటువంటి ఉత్సాహం వారు కనపరిచినప్పుడు నేను అదేవిధంగా వారితో పాటుగా నేను మరియు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి ఆదిరెడ్డి వాసు గారు ఇక్కడికి రావడం జరిగింది. మొరంపూడి బ్రిడ్జ్ ఏదైతే ఉందో గత కొన్ని రోజులుగా వివాదాస్పదంగా మారినటువంటి సందర్భంలో, వివాదాస్పదం అని ఎందుకంటున్నానంటే నాకంటే ముందు ఇక్కడ ఉన్నటువంటి margani bharat గారు వారి హయాంలోనే వారు పొట్లాడి నితిన్ గడ్కరీ గారితో నేను ఈ మొరంపూడి బ్రిడ్జ్ శాంక్షన్ చేయించాను అని చెప్పి వారు చెప్పడం జరిగింది.
ఈ ఫ్లైఓవర్ నిర్మాణానికి కేంద్రం 100 కోట్లు ఖర్చు పెడుతుంది అన్నారు. కొద్ది రోజులుగా ఈ ఫ్లైఓవర్ కి అనుమతులు తీసుకొని వచ్చింది మేమే అని మాజీ ఎంపీ ycp bharat చెప్పుకోవడం సిగ్గుచేటని అన్నారు. ఫ్లైఓవర్ నిర్మాణానికి అనుమతులు తీసుకొని వచ్చి మురళీమోహన్ శిలాఫలకం వేస్తే పనులు ప్రారంభమని భరత్ మరో శిలాఫలకం వేయడం విడ్డూరంగా ఉందని ఆక్షేపించారు. బహుశా దేశంలో ఎక్కడా ఇటువంటి ఘటన జరిగి ఉండదని, భవిష్యత్తులో జరగబోదని వ్యాఖ్యానించారు. దేశాన్ని నరేంద్ర మోదీ అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారని అన్నారు. బలమైన ఆర్థిక శక్తిగా ఎదగాలంటే మౌలిక సదుపాయాలు కావాలన్నారు. బీజేపీ హయాంలో రోజు 30 కిలోమీటర్ల హైవే రోడ్ల నిర్మాణం జరుగుతుందని చెప్పారు.